నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
నాగర్ కర్నూలు జిల్లా achampet లో నిర్వహించిన మీడియా సమావేశంలో డీసీసీ ప్రధాన కార్యదర్శి కాసన్న యాదవ్ మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు నిర్వహించిన ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలన్నీ అసత్య ఆరోపణలని అన్నారు. గువ్వల బాలరాజు అంటేనే గూండాయిజానికి నిజస్వరూపమని అన్నారు. అధికారంలో ఉన్నన్ని రోజులు గూండాయిజం చేసి ఎక్కడ కూడా అభివృద్ధి చేయలేదన్నారు. achampet ప్రజలు ఆయనను నమ్మే పరిస్థితిలో లేరన్నారు. ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ తాలూకా అధ్యక్షులు మహబూబ్ అలీ, టౌన్ అధ్యక్షులు దొడ్ల మహేష్ యాదవ్, శివ పాల్గొన్నారు.
చిన్న చిన్న చేతి వృత్తి చేసుకునే వ్యాపారస్తుల యొక్క డబ్బాలను తీసి congress వాళ్ళు పైశాచిగా ఆనందం పొందుతుండ్రు. ఇది చాలా తప్పు చేస్తుర్రు. టీఆర్ఎస్ ఎవరైతే పనిచేసిర్రో congress కు వ్యతిరేకంగా ఓటేసిర్రో మరి వాళ్ళ డబ్బాలనే తీస్తుర్రు అంటుర్రు. నిజంగా చెప్తున్నా బాలరాజు, నీ డబ్బాలు ఎవరు తీసిర్రో, డబ్బాల పర్మిషన్ ఎవరు ఇచ్చిర్రో, డబ్బాలకు ఏం చేసిర్రు అనేది ఈ achampet తాలూకాలో ప్రతి ఒక్కరు తెలుసు. మరి ఈరోజు డబ్బాలు దోమల పెంటలో పీకిన ఆయనవి ఒక్కొక్క డబ్బా దగ్గర ఎవరేమంతా 50,000 1,00,000 రూపాయలు తీసుకొని మరి ఆ డబ్బాలు వేయించిన ఆయన దాంట్లో నీ కమిషన్ ఎంతనో మరి అందరికీ తెలుసు. నీకెంత ఇచ్చిండు, మళ్ళీ దాంట్లో ఆ డబ్బాలు వేయించిన ఎంత తీసుకున్నా అని తెలుసు. నిజంగా చెప్పాలంటే నీకు సిగ్గుండాలి బాలరాజు. వాస్తవానికి achampet లో 1000 రూపాయల స్కీమ్ కట్టి ఆ స్కీమ్ డబ్బులు ప్రజల దగ్గర వసూలు చేసుకొచ్చి ఆ డబ్బుల మూట నీకు ఇచ్చిర్రు. నువ్వు ఏ దేవుడు నమ్ముతావు రా, నేను చెప్తున్నా కదా. కనకాల మషమ్మ కాడికి వస్తావా ప్రమాణం చేయనికే? నీకు డబ్బులు 100 రూపాయలు 1000 రూపాయల స్కీమ్ కట్టి స్కీమ్ డబ్బులలో వాటా తీసుకున్నటువంటి ఘరానా మోసగాడు ఎవడంటే గువ్వల బాలరాజు. ఇది ప్రజల దగ్గర దోసుకున్న డబ్బులు కావా? ఇది ప్రజలను మోసం చేసినది కదా. నువ్వు మాట్లాడుతున్నావు ఏదో 6 గ్యారెంటీలు ఏడా అమలు చేసిర్రు, అది ఇచ్చిర్రా ఇది ఇచ్చిర్రా, ఉద్యోగాలు ఇచ్చిర్రా అంటున్నావు. నీ యొక్క 10 సంవత్సరాలలో చేయలేనిది congress ప్రభుత్వం వచ్చి సంవత్సరం లోపలనే 50,000 ఉద్యోగాలు ఇచ్చిండ్రు. అది ముందు తెలుసుకో. నువ్వు నిజంగా ఉద్యమకారునివేనా? ఉద్యమకారుని అయితే తెలంగాణ ఉద్యమంలో మనము నల్లదాంతో ఎక్కడైతే ఎంఆర్ఓ ఆఫీసులను అవి దిగ్బంధం చేసినప్పుడు టీఎస్ రాసినావా టీజీ రాసినావా? దీని మీద సవాల్కి వస్తావు నువ్వు. మనం ఉద్యమకారు ప్రతి ఒక్కడిగా టీజీ అనే రాసినాం, టీఎస్ ఎక్కడ రాలే. ఇది కేసీఆర్ బ్రాండ్ నిలుపుకోనికే టీఎస్ చేసిండు. మా రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు? టీజీ మనమైతే ఉద్యమకారుల ఆత్మగౌరవం కాపాడడం కోసం టీజీ రాసి టీజీ అనేది రిజిస్ట్రేషన్లో తీసుకురావడం జరిగింది. ఇది తప్పు కాదు, ఉద్యమకారులకు గౌరవించినట్టు. మరి అదేవిధంగా మరి ఏం చేసేది? మరి తెలంగాణ ప్రజలకు తెలంగాణ అమ్మ ఎట్లుంటుందో అమ్మ రూపం చూపించినటువంటి ఈ తెలంగాణ ప్రజల అమ్మ congress పార్టీ మరి తెలంగాణ తల్లిని చూపిస్తే మీకేముండాలి? కిరీటాలు ఉండాలి. అంటే మీ బాధ మొత్తం ఏంటంటే, అరే ఏమో కవితమ్మకు లేక బతుకమ్మ బదులు మీకు కనీసం కోటర్ సీసా పెట్టినా సంతోషపడుతున్నాము. ఎందుకంటే మీరు లిక్కర్ కేసులు ఉన్నారు కాబట్టి మరి ఆమె బాధపడుతుంది కవితమ్మ. ఏంటంటే అరే బతుకమ్మ బదులు కోటర్ సీసా పెట్టినా బాగుండు అనే విధంగా ఉన్నట్టుంది. కాబట్టి బాలరాజు గారు, నువ్వు తరిమి తరిమి కొడతారని అంటున్నావు. నీకు దమ్ముంటే ఏ ఊరికి ఇస్తావో టైము, ఏ ప్రాంతానికి ఇస్తావో, ఎక్కడ ఇస్తావో నేను చెప్తున్నా కదా. మా డాక్టర్ వంశీకృష్ణ congress పార్టీ కాదు, మేము ఇక్కడ ఉన్నటువంటి సాధారణమైన కార్యకర్తలను సవాల్ చేస్తున్నాం. డేటు నువ్వు చెప్పు, ఊరు నువ్వు చెప్పు, వస్తాము. ఏ ఊళ్ళో తరిమి తంతారో చూస్తాము. ఏంది రైతు మాఫీ, రైతులకు రుణమాఫీ చేయలేదా? ఆడోళ్ళు బస్సులో ఫ్రీ పోతలేరా? 2 లక్షల రుణమాఫీ కాలేదా? లేకపోతే సిలిండర్ 500 రూపాయలకు వస్తలేదా? 200 యూనిట్ వరకు ఫ్రీ ఇస్తలేరా? ఒక్కటేసారిగా సంవత్సరములలోనే మేము 10 సంవత్సరాల పనిచేసినాము. నీలాగా దళిత బంధు ఇస్తాని దళిత బంధు దగ్గర కమిషన్ తీసుకోలే, కమిషన్ తీసుకొని దళిత బంధు ఇచ్చినావు. మరి నువ్వేందో చెప్తున్నావు, ఏమైనా దళిత బంధు, ఏమైనా గిరిజన బంధు ఇచ్చినావా? గిరిజనులకు 4% రిజర్వేషన్ ఇస్తున్నావు, 12% గిరిజనులకు ఇస్తున్నావు, ఇచ్చినావా? మైనార్టీలో 12% రిజర్వేషన్ ఇస్తున్నావు, ఇచ్చినావా? అదేవిధంగా నువ్వు ఏమని ఎన్ని విధాలు చెప్పినావు? ఒక్కటన్నా నువ్వు అమలు చేసినావా? నీ 10 సంవత్సరాలలో నువ్వు achampet కు కట్టు బట్టలతో వచ్చి వందల ఎకరాల భూమి సంపాదించుకొని పేద ప్రజలను ఎమ్మెల్యేని గౌరవాన్ని మాట్లాడి దౌర్జన్యం చేసినటువంటి దౌర్భాగ్యుడు నువ్వు. మా యొక్క సోషల్ మీడియా కొడంగల్ చెందినటువంటి కాశీ యాదవ్ను సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినని achampet పోలీస్ స్టేషన్లో కొట్టడమే కాదు, నీ క్యాంప్ ఆఫీస్ తీసుకొచ్చి కొట్టినావు. నీ ఎట్లా వాడి గుండా achampet లో మించిన వాడు ఎవరు లేడు. మరి అదేవిధంగా చెన్నైలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని ఉడక పెట్టినటువంటి దళిత బిడ్డల మీద కేసు పెట్టించినటువంటి దళిత ద్రోహి నువ్వు. నువ్వేం మాట్లాడుతున్నావు అంటే నువ్వు achampet ప్రజలు నిన్ను ఇంకా భరిస్తారనుకున్నావు? ఇట్లా 100 ప్రెస్ మీట్లు పెట్టినా achampet కు నువ్వు, నేను చెప్తున్నా కదా, కాలు పైకేసి తలకాయ బొర్ల బొక్కల బర్బత్తలై తిరిగినా achampet ప్రజలు గోల బాలరాజు ఎవరు నమ్మరు. నీ యొక్క ప్రెస్ మీట్ పెట్టు, నువ్వేం పెట్టు, నీది ఎంతసేపు ఉన్నా నీ పని అయిపోయింది. పొలికేపాడుకు తోలిచ్చిర్రు. నీ కనకాల మషమ్మ నేను అక్కడ ఉన్నట్టు గొల్లల మీద ఒకటి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించినటువంటి దుర్మార్గుడు నువ్వు. ఎవరైతే చోటిచ్చి ఆ గుడి నిర్మాణానికి సహకరించినటువంటి యాదవుల మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టినటువంటి దుర్మార్గుడు నువ్వు. నిన్ను ఎవరు achampet ప్రజలు నమ్మరు. కాబట్టి ఈ యొక్క కళ్ళబల్లి కథలు బంద్ చేసుకొని పొలికేపాడు బస్ ఎక్కి నీ దారి నువ్వు చూసుకో. నీ achampet లో హైదరాబాద్లో ఏం పని చేస్తున్నావు ఆ పని చూసుకోవాలని achampet ప్రజల తరఫున తెలియజేస్తున్నాను.